మాతృశ్రీ మోదకొండమ్మ అమ్మవారు జాతర మరి జరిపించింది కమిటీ కుర్రవాళ్ళు అందరినీ. మరి ఆ తల్లి ఎప్పుడు కూడా తలంచి, ఆ తల్లిని తలంచి వెళ్తే ఏ పనైనా మరి కోరికలన్నీ తీరుతుంది. మరి ఇవాళ బోనాల పండుగ అంటే హైలైట్. ఎందుకంటే హైదరాబాద్ లో చేసి బోనాల పండుగ ఇవాళ శ్రీరంగపట్నం తీసుకొచ్చారు మరి కమిటీ కుర్రోళ్ళు. మరి ఆ తల్లి ఎప్పుడు కూడా వెళ్ళవెళ్ళలా మరి ఈ కమిటీ తరపున ఎప్పుడు కూడా ఆ తల్లి కాపాడుతుందని మరి పెద్దలు కోరం. మరి ఆ తల్లి నిదర్శనం ఏంటంటే ఇంత హైవే రోడ్లో కూడా మరి ఎవరికి కూడా సీమ ఎత్తి దెబ్బ తగలకుండా మరి ఆ తల్లిని తలంచుకొని వెళ్తే ఇక్కడ మా శ్రీరంగపట్నం పేరు చెప్పి ఎక్కడికి వెళ్ళినా మరి ఆ తల్లిని తలంచుకొని వెళ్తారు. జాబులు కానీ లేకపోతే అనుకున్న కోరికలు కానీ తీర్చి ఎప్పుడు కూడా ఆడపడుచులు కానీ మరి అన్నదమ్ములు కానీ మరి పాడి పంటలు కానీ ధనధాన్యాలు కానీ ఎప్పుడు లోటు లేదు. నేను చిన్న తరగతిలో అంటే సన్నకారు రైతు సైకిల్ తొక్కుతుండగా మరి ఆ తల్లిని కోరిక నా కోరిక తీర్చాలని నేను ఎన్నోసార్లు కోరుకున్నాను. సైకిల్ తొక్కడం మానేసి మోటార్ సైకిల్ తొక్కాలి ఎప్పుడు అనుకున్నాను. మోటార్ సైకిల్ తొక్కించింది. మోటార్ సైకిల్ ఏంటమ్మా, నాకు ఒక కారు కావాలని కోరుకున్నాను, కారు ఇచ్చింది. మరి నేను నా పిల్లలు విదేశాలు చదువుకి వెళ్ళి జాబ్ చేయాలనుకున్నాను, జాబ్ చేస్తున్నారు. అని చేత ప్రతి ఒక్కరూ మరి ఆ తల్లిని ప్రార్థించుకుంటే ప్రతి ఒక్కరు నమ్ముకున్న వాళ్ళందరికీ ఆ తల్లి మరి కోరికలు తీరుతుందని. మరి ఇలా ఇంత కోరుకున్న మండలంలో ఎంతమంది అమ్మవార్లు ఉన్నా మరి తల్లి జాతరకి మరి ఈ వారం రోజులు కూడా మరి ఆడపిల్లలు ఉన్నాయి, మరి అన్నదమ్ములు ఉన్నాయి, ఎవరైనా కానీ మరి ఆ తల్లిని ఎప్పుడు తలంచుకుంటా ఎక్కడెక్కడ ఉంటారో జనవరి నెలలో వస్తారు ప్రతి ఊరు పండగలకి, అత్తవారింటికి అల్లుళ్ళు కానీ కూతుళ్ళు కానీ. అలాంటిది మరి ఈ అమ్మవారి ప్రేమ ఏంటో తెలదు, అంటే ఆ నిదర్శనం ఏదో కూడా తెలదు. మరి ఆ రోజునే మంగళవారం నాడు పండగ అంటే సోమవారం నాడు ఆడు అమెరికాలో ఉండే లేకపోతే దుబాయ్లో ఉండే ఎక్కడ ఉండే మరి అమ్మవారి దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా వారందరూ ఆడపిల్లలు కానీ మరి ఆ తమ్ముళ్ళు కానీ అందరూ ఎత్తి వచ్చి ఆ తల్లిని దర్శనం చేసుకుంటారు. మరి ఆ తల్లిని కోరుకునేది ఒకటే. మరి మా కమిటీ కుర్రోళ్ళు పెద్దవాళ్ళందరూ కూడా మరి చాలా మంది లొంగిపోయారు, బయట నుండి పోతున్నారు, రాకుంటారు. మరి పిల్లలు చేస్తున్నారు కాబట్టి మరి పిల్లలు ఆశించి మరి ఈ సమరాన్ని మరి గ్రామ పెద్దలందరూ కలిసి, కమిటీ పెద్దలందరూ కలిసి మరి ఆ పిల్లల్ని ఆశించి మరి అమ్మవారి పండుగ జరిపించారని మీ అందరినీ కోరుకు. మరి కమిటీ కుర్రోల్లోని మరి సూర్యశెట్టి భద్రం అన్న అతను అంటే తీరం రోడ్డుకి అంటే వేషాలు ఏమి ఉండే, ఈ బోనాల కార్యక్రమం పెట్టినా ఉండే, వెనకాల ఏదున్నా కానీ ప్రోత్సాహం చేసేవాడు. ప్రోత్సాహం చేసి కమిటీ కుర్రోళ్ళని మరి అందరినీ ఒరే బాబు ఇది చేస్తారే ఇది చేస్తారంటే మరి వాడి మాట కూడా వాడి తప్పకుండా మరి కమిటీ కుర్రోళ్ళు ముందుకు నడిపించేవారు. అలాంటి భద్రం ఇవాళ లేని కారణంగా మరి తీరని లోటు మన శ్రీరంగపట్నానికి.
జరిగింది. మరి ఆ తల్లి కూడా చక్కగా వారి కుటుంబాన్ని వారిని మరి చల్లగా దీవించి చూస్తుందని మరి కోరుకుంటున్నాను. అలాగే ఏంటంటే మరి వాళ్ళ పిల్లలు కూడా పాల్గొవచ్చు. అంటే నాన్నగారు పోయారని కూడా ఇబ్బంది కాకుండా ఒకసారి పండగ నాటికి మరి ఆ పిల్లలు కూడా రమ్మని కోరుకున్నాను. వాళ్ళు కూడా వచ్చి ఆ తల్లిని ప్రార్థించి తండ్రి లేని లోటు తల్లి తీరుతుందని చెప్పి రండిరా బాబు అని చెప్పాను. వారు కూడా ఈ సంబరాన్ని రావాలని కోరుకుంటున్నాను. దానికి ఆ తల్లి ఎప్పుడు కూడా ఆ కుటుంబాన్ని కాపాడి మరి మా గ్రామ పెద్దల్ని, మా కమిటీ కుర్రవాళ్ళని అందరినీ కాపాడి తీర్చుదని మరి మీ అందరికీ పత్రికా విలేకరులు.
బోనాల సందర్భంగా శ్రీరంగపట్నం గ్రామానికి ఇచ్చేసిన పెద్దలకు, అలాగే పొరుగురు ఆడపడుచులకు అందరికీ ధన్యవాదాలు. ఈ రోజున ఎంత అంగరంగ వైభవంగా జరగడానికి కారణం అమ్మవారి ఆశీస్సులతో జరుగుతుంది.
నేను మళ్ళీ మాట్లాడతాను.
దీనికి పెద్దల సహకారం, ఊర్లో గ్రామస్తుల సహకారం, అందరి సహకారంతో ముందుకెళ్తుందని కోరుకుంటున్నాను.
అది అది.
కొండమ్మ అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా ముందుగా వచ్చే మంగళవారం నాడు గరగలు తీయడం, అలాగే బోనాలు జరపడం మన గ్రామం ఎంతో భారీ స్థాయిలో ఈ బోనాల పండుగ జరుపుకోవడం, అందరూ ఆడపడుచులు అందరూ ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున పాల్గొనడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. అలాగే 22వ తారీఖున జరిగే అమ్మవారి జాతర మహోత్సవం కూడా ఇదే విధంగా అందరూ కూడా ఊరందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీ మోదకొండమ్మ తల్లి 20 ఊళ్ళు ఈ మండలంలో ప్రతి ఊరు గ్రామానికి అమ్మవార్లు ఉన్నారు. కానీ ఇంత డెవలప్ అయిన అమ్మవారు ఇప్పుడు చూడలేము మేము. 99 సంవత్సరాల నుంచి మేము చూసిన మట్టుకి ఇది డెవలప్ చేసిన అమ్మవారు కాపాడలేదు మనకి. ఏ కారణం జరుగుతుంది, ఏమైనా అవుతుంది. చంటి పిల్లలు పడిపోవడం దెబ్బ తగులుతుంది ఇక్కడ. కానీ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇంకా డెవలప్ చేయాలి. కార్యకర్తలు, కుర్రోళ్ళు, పెద్దోళ్ళు అందరూ అందంగా సౌకర్యంగా ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం.